గ్రామస్తులంతా కలిసి తమ సౌకర్యార్థం విలువైన స్థలాలను గతంలో ఆర్టీసీ బస్టాండ్ నిర్మాణం కోసం విరాళంగా ఇచ్చారు. కానీ నేడు కనీస సౌకర్యాలు లేక ప్రయాణికులు, గ్రామస్తులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ గ్రామంలో ఉన్న బస్టాండ్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో నిర్మించారు. అయితే ఈ బస్టాండ్లో ప్రస్తుతం కనీస సౌకర్యాలు కరువైనందున గత ఐదు సంవత్సరాలకు పైగా ఆర్టీసీ బస్సులు బస్టాండ్లోకి రాకపోవడంతో విద్యార్థులకు, ప్రయాణికులకు, గ్రామస్తులకు అనేక ఇబ్బందులు తలెత్తడంతో గత రెండు సంవత్సరాల క్రితం జాన్కంపేట్ సహకార సంఘం చైర్మన్ మిద్దె నరేందర్ ఆధ్వర్యంలో అప్పటి ఆర్టీసీ రాష్ట్ర చైర్మన్తో పాటు నిజామాబాద్ ఆర్ఎంలకు మెమోరాండం ఇవ్వడంతో బస్టాండ్లోకి బస్సులు రావడంతో పాటు కనీస సౌకర్యాలు కల్పించారు. కానీ అధికారులు బస్టాండ్పై దృష్టి సారించకపోవడంతో నేడు బస్టాండ్ పూర్తిగా గుంతలమయంగా మారి కనీస సౌకర్యాలు లేకుండా పోయాయని గ్రామస్తులు వాపోతున్నారు. ఈ సందర్భంగా సహకార సంఘం చైర్మన్ మిద్దె నరేందర్ మాట్లాడుతూ బస్టాండ్లో కనీస సౌకర్యాలైన మంచినీటి సౌకర్యంతో పాటు మరుగుదొడ్లను నిర్మించాలని, అలాగే గుంతలను పూడ్చివేసి సీసీ రోడ్డు నిర్మాణం చేపట్టాలని అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో వారి వెంట మాజీ ఎంపీటీసీ జక్కం బాలింగం, సహకార సంఘం డైరెక్టర్ గద్దె సాయిలు, గ్రామ పెద్దలు బండారు లక్ష్మణ్ తదితరులు ఉన్నారు.
ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ మేజర్ గ్రామ పంచాయతీలో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సంవత్సరంలో అక్టోబర్ నెలలో బస్టాండ్ని నిర్మించడం జరిగింది. ఈ బస్టాండు చుట్టుపక్కల గ్రామాలందరికీ కూడా ప్రజలందరికీ ఉపయోగకరంగా ఉంది. దాదాపు ఈ బస్టాండ్లో నాలుగు ప్లాట్ఫారంలతోని రోజు అరవై రెండు బస్సులు వచ్చిపోయేటువంటి పరిస్థితి. ఎనిమిది వందల మంది ప్రయాణికులు వస్తుంటారు, పోతుంటారు. ఇలాంటి బస్టాండ్ని ఇన్ని సంవత్సరాలుగా వాడుతున్నప్పటికీ ఈ మధ్యలో ఆర్టీసీ అధికారులు దీన్ని బస్టాండ్ని నిర్లక్ష్యం చేయడం వల్ల పనిలో లేకుండా ఉండిపోయింది. దీన్ని తిరిగి పునరుద్ధరించాలని చెప్పేసి మేము జాన్కంపేట గ్రామం తరఫున, సొసైటీ తరఫున, గ్రామ పెద్దల తరఫున మేము ఆర్టీసీ అధికారులకు పంతొ రెండు వేల ఇరవై రెండు సంవత్సరం డిసెంబర్లో ఆర్ఎం గారికి, అట్లాగే డిఎం గారికి, అదేవిధంగా ఆర్టీసీ రాష్ట్ర చైర్మన్ బాజిరెడ్డి గోవర్ధన్ గారికి మెమోరాండమ్స్ ఇచ్చి మాట్లాడడం జరిగింది. దాని ఫలితంగా బస్టాండ్లోకి పోయిన సంవత్సరం ఏప్రిల్ తొమ్మిదవ తేదీ నుండి తిరిగి బస్సులు రావడం జరిగింది. అట్లాగే మేము కోరినటువంటి పద్ధతిలో ఆర్టీసీలో ఇక్కడ బస్టాండ్లో కంట్రోల్.
ఉంచాలని చెప్పేసి, మూత్రశాలల్ని యథావిధిగా కొనసాగించాలని, మంచినీటి సౌకర్యము బోర్ని రిపేర్ చేసి ఉంచాలని చెప్పేసి, అట్లాగే బస్టాండ్ లో ముఖ్యంగా సీసీ రోడ్ వేయాలని చెప్పేసి మేము ఆ రోజు కోరడం జరిగింది. సంవత్సరం గడిచిపోయినప్పటికి కూడా ఇంతవరకు ఈ బస్టాండ్ లో సీసీ రోడ్ వేయకపోవడం వల్ల ఈ రోజు ఈ దు- దుస్థితి ఏర్పడ్డది. లోపలికి రావడానికి బస్ బస్సు డ్రైవర్స్ చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. పెద్ద పెద్ద గుంతలు ఏర్పడి బస్సులు రాకుండా ఈ రోడ్ నుంచే పోయేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. బస్సు లోపలికి వస్తే వెనుకకున్నటువంటి బాడీ ఆ బొందలకు తలిగి ఆ రాడ్స్ ఇరిగిపోయే పరిస్థితి, పట్టీలు ఇరిగిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి డ్రైవర్లు కూడా చాలా బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. ప్రయాణికులకు దీంతోని బస్సులు లోపలికి రాకపోవడం వల్ల ఈ రోడ్డు పైననే ఉండి అక్కడే పోవడం వల్ల కాలేజీ పిల్లలకు అట్లాగే మా మహిళలకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. రోడ్డు దాటి వెళ్ళాలంటే యాక్సిడెంట్లు అవుతున్నాయి. మ- మాటి మాటికి ఈ పద్ధతిలో నష్టం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా ఆర్టీసీ అధికారులు ఆర్ఎం గారు కానీ, డిఎం గారు కానీ, అదేవిధంగా మా బోధన్ గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు కానీ దీని విషయంలో వెంటనే చొరవ తీసుకొని మా గ్రామ బస్టాండ్లో సీసీ రోడ్డుని వెంటనే నిర్మించాలని చెప్పేసి కోరుతున్నాం. ఇక్కడ పక్కనున్నటువంటి నైపేటలో కానీ, డిచ్పల్లిలో కానీ ఆల్రెడీ గతంలోనే సీసీ రోడ్లు వేయడం జరిగింది. కానీ మా జాన్కంపేట బస్టాండ్లో మాత్రం సీసీ రోడ్డు వేయకుండా నిర్లక్ష్యానికి గురి చేసారు. కాబట్టి ఇప్పటికైనా పై అధికారులు వెంటనే స్పందించి ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని జాన్కంపేట మేజర్ గ్రామ పంచాయతీలో బస్టాండ్లో ఈ సీసీ రోడ్ని వెంటనే వేయాలని, బస్సులను యథావిధంగా నడిపే నడిపే విధంగా చర్యలు తీసుకోవాలని, ప్రయాణికులకు సౌకర్యాలు కల్పించే విధంగా తగిన చర్యలు రాష్ట్ర ప్రభుత్వం తరఫున తీసుకోవాలని చెప్పేసి మేము ఈరోజు గ్రామం తరఫున ప్రభుత్వాన్ని, ఆర్టీసీ అధికారులను కోరుతున్నాం.